హలో అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Filmibeat.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Dhanush కెరీర్లోనే biggest hit గా నిలిచిన చిత్రం Velaiilla Pattadhari. అటు తమిళ్లోనూ ఇటు తెలుగులోనూ Dhanush కి మంచి గుర్తింపు తెచ్చిన సినిమా ఇది. ఈ సినిమాకు సీక్వెల్ గా VIP 2 cinema తెరకెక్కిన సంగతి కూడా మనకు తెలిసిందే. కబాలి నిర్మాత కలైపులి ఎస్ తాను నిర్మాతగా Soundarya Rajinikanth రూపొందుతున్న ఈ క్రేజీ ప్రాజెక్టు విడుదల తేదీలో మార్పు చేసినట్లు టాక్. Dhanush పుట్టినరోజైన జూలై 28న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. ఏవో పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల వాయిదా వేయవలసి వచ్చింది అని ముందు చెప్పారు. కానీ అవి ఏవీ వాస్తవాలు కావంట. Dhanush సినిమాకు తెలుగులో మంచి క్రేజ్ ఏర్పడటంతో, అలాగే బాలీవుడ్ మాజీ హీరోయిన్ Kajol ఈ సినిమాలో ఒక ముఖ్య పాత్రలో నటించడంతో ఈ సినిమాను తమిళ్తో పాటుగా తెలుగు, హిందీలో కూడా ఒకేసారి విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. Kajol ఈ సినిమాలో నటించడంతో తమిళనాడులో మంచి ఆసక్తి ఏర్పడింది. అలాగే బాలీవుడ్ Kajol అభిమానులు కూడా ఎలా చేసిందో ఏం చేసిందో తెలుసుకోవడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పైగా Dhanush కూడా 2 హిందీ సినిమాల్లో నటించడం వల్ల అక్కడ బాగానే ఆదరణ దక్కుతుందని విడుదల తేదీని మార్చారట. ఒకేసారి 3 భాషల్లో విడుదల చేస్తే బాక్సాఫీస్ కలెక్షన్లు పెరిగే అవకాశం ఉండొచ్చు అని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న వీఐపీలో అమలాపాల్ హీరోయిన్ గా నటించగా బాలీవుడ్ నటి Kajol ముఖ్య పాత్ర పోషించారు. దాదాపు 20 ఏళ్ల తర్వాత తమిళ సినిమాలో Kajol నటిస్తుండటం పట్ల Dhanush సంతోషం వ్యక్తం చేశాడు. ఇదిలా ఉంటే అనివార్య కారణాల వల్ల సినిమా విడుదల తేదీలో మార్పు చేసినట్లు Soundarya Rajinikanth ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. ఆగస్టు మొదటి వారంలో విడుదల చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు Dhanush తెలిపారు. అలాగే అభిమానులు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు కూడా తెలియజేశారు. త్వరలోనే రిలీజ్ డేట్ ను ప్రకటిస్తామని ప్రకటించారు. అయితే ఇలా ఒకేసారి 3 భాషల్లో రిలీజ్ అంటూ ఒక సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో కాస్త ఎక్కువగా ఊహించుకుంటున్నాడేమో అంటున్నారు ట్రేడ్ వర్గాలు. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe.